అధికారులే ఇలాంటి లంచాలకు అలవాటు పడి ప్రజలను ఇబ్బంది పెడుతున్న సందర్భాల్లో నిన్న జరిగిన ఒక దారుణమైన ఒక ఘటన గురించి ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకుందాం. అయితే తెలంగాణలోని మన కూకట్పల్లి ఏరియాలో సివిల్ ఇంజనీర్గా పనిచేస్తున్నటువంటి ఒక వ్యక్తి తను ఒక దగ్గరికి వచ్చినటువంటి ఒక వ్యక్తి దగ్గర పర్మిషన్స్ కావాలి, బిల్డింగ్కి సంబంధించి వాటికి సంబంధించి పర్మిషన్స్ కోసం వచ్చినటువంటి ఒక వ్యక్తి దగ్గర 15 లక్షల రూపాయలు డిమాండ్ చేసి ఆయన్ని ఇబ్బంది పెట్టిన ఒక ఘటనలో ఆ వ్యక్తి అంత ఇచ్చుకోలేనంటూ చెప్పినా సరే వినకుండా ఆయన మీద నువ్వు 15 లక్షలు తీసుకువస్తేనే నీకు పని జరుగుతుంది, లేకపోతే లేదు, నీకు నచ్చింది చేసుకో అన్నట్లుగా మాట్లాడితే ఆ వ్యక్తి ఏమీ చేయలేని స్థితిలో ఏసీబీని ఆశ్రయించడం జరిగింది. అయితే ఏసీబీ అధికారులు ఆల్రెడీ తెలంగాణలో చాలా చోట్ల ఇలాంటి అధికారులని పట్టుకోవడంలో ఇప్పుడు చాలా వేగవంతమైన పనులు కూడా చేస్తున్నారు. అదంతా మనందరం చూస్తూనే ఉన్నాం. అలాంటి పనిలో భాగంగానే ఏసీబీ రైడ్ని ప్లాన్ చేసి పెట్టింది. అయితే ఆ ప్లాన్లో ఈ ఎవరైతే పర్మిషన్స్ కోసం వెళ్ళారో ఆ వ్యక్తి దగ్గర 15 లక్షల రూపాయలు ఏసీబీ అధికారులు ఇచ్చి అవి ఇవ్వడానికి వాడికి ఆయనకి ఇచ్చేలాగా ప్లాన్ చేస్తే ఆ ప్లాన్లో ఏసీబీ అధికారి చెన్నారెడ్డి రెడ్ హ్యాండెడ్గా ఏసీబీ అధికారులకి దొరకబట్టడం జరిగింది. అయితే ఆయన ఏమీ చిన్న స్థాయి ఉద్యోగి కాదు, ఆయన చాలా పెద్ద స్థాయి ఉద్యోగి. సూపరింటెండెంట్ ఇంజనీర్ అంటే ఆయన ఆ శాఖకు సంబంధించి ఆయనే పెద్ద. అలాంటి వ్యక్తికి లక్షల్లో జీతాలు ఉంటాయి, ఆయనకి చాలా సదుపాయాలు ఉంటాయి. గవర్నమెంట్ తరపు నుంచి క్వార్టర్స్ అని, పిల్లలకి చదువులని, ఇలాంటివన్నీ ఎన్నో ఫెసిలిటీస్ ఉంటాయి. ఇన్ని లక్షల్లో జీతం ఉన్న తర్వాత కూడా అక్రమ సంపాదనకి ఆశపడి వాళ్ళ పిల్లల మీద ఆయన మీద చెడ్డ పేరు తెచ్చుకుంటూ జీవితంలో చెరిగిపోలేని ముద్రని వేసుకుంటున్నట్టు ఇలాంటి ప్రభుత్వ అధికారుల్ని ఏమని మనం వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పగలం? ఎంత ఏసీబీ రైడ్లు జరుగుతున్నా సరే, ఒక పక్క సీఎం చెప్తున్నా సరే, ఎన్నిసార్లు ఇలాంటి అధికారులకి హెచ్చరిస్తున్నా సరే ఇలాంటి ఘటనలు మాత్రం ఆగడం మానడం లేదు. దీనిపై మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేసి ఇలాంటి సంఘటన జరగడానికి కూడా కారణాలు ఏంటనేది కూడా మీరు ఈ సందర్భంగా ఈ కేసుకు సంబంధించి మీ కామెంట్ని అభిప్రాయ రూపంలో తెలియజేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఈ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. Thank you.